Hi hello అండి, welcome to haashika vlogs. Non veg తినే వాళ్ళకి ప్రతిరోజు కూడా ఏదో ఒకటి కొత్తగా తినాలి, వెరైటీగా తినాలి అనిపిస్తుంది కదండి. మరి అలాంటి వాళ్ళకి అలా తినాలి అనిపించినప్పుడు కొత్తగా ఇలా తెలంగాణ స్టైల్లో boti fry చేసి పెట్టేయండి. ఎంత బాగుంటుంది అంటే ప్రిపేర్ చేస్తూ ఉన్నప్పుడే తినేయాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా తెలంగాణ స్టైల్లో boti fry చేసేద్దామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అరకిలో బోటి అండి. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న బోటీని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా విజిల్స్ వచ్చే వరకు కూడా స్టవ్ మీద పెట్టుకోవాలి. boti fry చేసుకునేటప్పుడు మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని 4-5 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి అన్నమాట. మాడిపోయాయి అనుకోకండి, అస్సలు మాడలేదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలి. చూస్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చూడండి, బోటి అయితే మనకి మెత్తగా ఉడికిపోయింది కదా. వాటర్ రాకుండా ఓన్లీ బోటీని దీనిలో వేసుకోవాలి. boti fry చేయడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. ఎందుకు అనుకుంటున్నారా? మనకి బోటి ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి చాలా తక్కువ టైంలో అయితే మనం boti fry చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా బోటీని మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మనం వేసినవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని వేపించుకుందామండి. ఈ boti fry అన్నంలోకైనా, బగారన్నంలోకైనా, చపాతీలోకైనా భలే ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోనే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈసారి మీ ఇంట్లో boti fry చేసేటప్పుడు ఇలా తెలంగాణ స్టైల్లో చేసి పెట్టండి. తిన్నవారు మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. boti fry చేసేటప్పుడు కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోండి. మనకి అన్నంలో కలుపుకోవడానికైనా తినడానికైనా చాలా బాగుంటుందండి. మనకి ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోవచ్చిందండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు తినాలనిపించిందా లేదా కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.